సొంత గడ్డపై న్యూజిలాండ్తో సీనియర్లతో కూడిన భారత జట్టు టీం ఘోర పరాభవం తర్వాత ఇప్పుడు young Indian T twenty team south ఆఫ్రికాలో రికార్డు క్రియేట్ చేసింది. సౌత్ ఆఫ్రికా టీంని సొంత గడ్డపైనే వారిని మట్టి కరిపించి నాలుగు టీ ట్వంటీల సిరీస్ని మూడు ఒకటితో ఇండియా కైవసం చేసుకుంది. దీంట్లో తిలక్ వర్మ, సంజు శాంసన్ పోటీలు పడి మరీ సెంచరీలు బాదేయడంతో సిరీస్ చివరి మ్యాచ్లో భారత జట్టు నూట ముప్పై ఐదు పరుగులతో పెద్ద విజయం సాధించింది. తిలక్, సంజులకి తోడు అభిషేక్ శర్మ కూడా తోడయ్యాడు. దీంతో ఫోర్త్ టీ ట్వంటీలో భారత్ వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగుల భారీ స్కోరు సాధించింది. ఆ తర్వాత అర్ష్‌దీప్ సింగ్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, హార్దిక్ పాండ్యా కూడా విజృంభించడంతో ఇక సౌత్ ఆఫ్రికా టీం విలవిల్లాడింది. పద్దెనిమిది ఓవర్లలో నూట నలభై ఎనిమిది పరుగులకే ఓడిపోయింది. Tristan Stubbs, David Miller, Jansen మాత్రమే కాస్త ప్రతిభ కనబర్చారు.